హాయ్, గుడ్ మార్నింగ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కామెంట్ చేసేర్రి. అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే బాబాయ్ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేస్తాడో చూపిస్తబోతున్నాను. ఇదైతే వీడియో ఇప్పటిది కాదు, మా చెల్లి మ్యారేజ్ తర్వాత ఇంట్లో చిన్నగా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిపి చిన్నగా పార్టీ అయితే చేసుకున్నాము. సో ఆ రోజు అయితే బాబాయ్ అయితే కర్రీ ప్రిపేర్ చేశారు. ఏ విధంగా కర్రీ ప్రిపేర్ చేశారో చూపించబోతున్నాను, చూసేయండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మామూలుగా మనం చేసిన వంటల కంటే మగవాళ్ళు చేసిన వంటలు అయితే టేస్ట్ అయితే అదుర్స్ అని చెప్పవచ్చు. నేను కర్రీస్ చేస్తాను, కానీ నిజం చెప్పాలంటే నాకంటే మా హస్బెండ్ అయితే చాలా బాగా ప్రిపేర్ చేస్తారు చికెన్ కానీ మటన్ కానీ. మీ ఇంట్లో కూడా మీ హస్బెండ్ మీకు హెల్ప్ చేస్తారా, కర్రీ చేసి పెడతారా? కామెంట్ చేసేయండి. ఇక్కడైతే మా బాబాయ్ అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాడు. ఫస్ట్ అయితే కట్టెల పొయ్యి మీద వంట అయితే చేస్తున్నాడు. కట్టెల పొయ్యి పైన వంట చేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందని చెప్పవచ్చు. మనం మామూలుగా స్టవ్ పైన చేసిన దానికంటే ఇలా కట్టెల పొయ్యి మీద పెట్టి చేస్తే వంట అయితే బాగుంటుంది. ఒక పెద్ద కడాయి అయితే తీసుకున్నాడు. దానిపైన తీసుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేశాడు. ఆయిల్ హీట్ అయ్యాక మనకి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, బగారా సామాన్ ఉంటుంది కదా, బగారాకు, బగారా పువ్వు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే మరాఠీ పువ్వు, ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఎంత మంచిగా ఫ్రై అయితే అంత టేస్ట్ అయితే బాగుంటుంది. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనకైతే పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్నాక ఇక్కడ చికెన్ చూస్తున్నారు కదా, ఇదైతే మంచిగా ఒక 2 are 3 times అయితే వాష్ చేసి పెట్టింది. ఇలా చికెన్ని తీసుకొని దీనిలో అయితే వేసేస్తున్నారు. నిజం చెప్పాలి అంటే నేను కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తానంటే కర్రీకి అంటే I mean చికెన్కి ఉప్పు, కారం, ధనియాల పొడి, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి నేనైతే పోపు వేస్తాను. కానీ ఇక్కడ మా బాబాయ్ అలా కాకుండా డైరెక్ట్ పోపులోనే చికెన్ వేసేసాడు. చికెన్ వేసాక మళ్ళీ దానిలోకి అయితే అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, మా హస్బెండ్ అయితే మా బాబాయ్కి హెల్ప్ చేస్తున్నారు. నిజం చెప్పండి, ఆడవాళ్ళ వంటలు బాగుంటాయా లేదా మగవాళ్ళ వంటలు బాగుంటాయా? కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు 99% మగవాళ్ళు చేసే వంటలే బాగుంటాయి. ఇక్కడ మా బాబాయ్ అయితే హాట్ ప్లేట్ పైన అయితే వాటర్ పోస్తున్నారు. ఇలా వాటర్ పోస్తే ఏంటి అంటే లోపల ఎసరు అనేది త్వరగా ఊరుతుంది. అలాగే మనం ఎసరు పోస్తాము కదా, ఆ ఎసరికి మనం ఇట్లా హాట్ వాటర్ పోస్తే ఇంకా త్వరగా కుక్ అవుతుంది చికెన్ అనేది. చూడండి, చికెన్ అయితే ఇలా మనకి కుక్ అయిపోయింది.
చికెన్ నుండి వాటర్ రావడం అయితే స్టార్ట్ అయిపోయింది చూసారా. ఇలా ఉన్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ అయితే మీరు మంచిగా కుక్ చేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే నాకైతే నోరూరిపోతుంది. ఇక తింటే రుచి గురించి చెప్పనవసరం లేదు. చూడండి, మనకైతే ఇలా కలుపుతూ అయితే ఉండాలి మధ్య మధ్యలో. చూసారా, మనకి చికెన్లో నుంచి వాటర్ అయితే ఊరడం జరిగిపోయింది. ఇప్పుడు ఇదే టైంలోకి మనం టేస్టింగ్ మసాలా అయితే వేసుకుందాం. ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నారు టేస్టింగ్ మసాలా. చూడండి, అదంతా మంచిగా కలిసేలా అయితే ఇలా కంప్లీట్గా రొటేట్ చేస్తూ కలుపుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి మనకి చికెన్లో? మసాలాస్. మసాలాస్ ఎంత బాగా వేస్తే అంత బాగా టేస్ట్ ఉంటుంది. ఇక్కడ గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నారు. ఒకటి వెనుక ఒకటైతే మసాలాస్ అన్నీ అయితే యాడ్ చేయడం జరుగుతుంది. నేను చేసేది ఎలా అంటే డైరెక్ట్గా కుక్ చేయడం. ఇదైతే ధనియాల పొడి అండి. 1 ప్యాకెట్ తీసుకున్నారు, మీరు క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. ఫ్యామిలీతో పార్టీ అంటే ఎలా ఉంటుంది చెప్పండి? అందరూ ఒకే దగ్గర కలిసి తింటాము కదా, ఎంతో అద్భుతంగా ఉంటుంది. వీకెండ్స్లో ఒకసారైనా తప్పనిసరిగా ఫ్యామిలీతో ఇలా పార్టీ చేసుకోవాలి. నాకైతే ఫ్యామిలీతో పార్టీ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఇదైతే కారపొడి. కారపొడి అయితే ఇక్కడ మేము కాశ్మీర్ కారపొడి తీసుకున్నాము, కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి. చూడండి, ఇలా మనం అన్ని మసాలా పొడిలు వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు చూసారా, కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. కారం వేయగానే చూడండి, మనకి కలర్ అయితే చేంజ్ అయిపోయింది. కాశ్మీర్ కారపొడి అయితే తీసుకున్నారు. మీరు కూడా ఫ్యామిలీతో ఇలా ట్రిప్ చేస్తారా? ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేసేయండి. ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉండి అందరూ మంచిగా అన్నిటిని షేర్ చేసుకొని తింటే బాగుంటుంది. ఎప్పుడో ఒకసారి ఫంక్షన్స్లలో కానీ లేకపోతే ఎవరైనా మ్యారేజెస్ ఉంటే కానీ ఇలా మీట్ అవుతాము. ఎక్కువగా అయితే మేమైతే కలవము, ఎందుకంటే పిల్లలందరికీ స్టడీస్ ఉంటాయి, ఎవరి స్టడీస్లో వాళ్ళు బిజీగా ఉంటారు. పెద్దవాళ్ళు అంటారా, వాళ్ళకి పొలం పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా ఫ్రీ టైంలో ఉండరు. ఎప్పుడైనా ఇలా ఫెస్టివల్స్ అప్పుడు కానీ లేకపోతే చిన్న చిన్న అకేషన్స్ ఇంట్లో ఉంటాయి కదా, వాటప్పుడు ఇలా మేమందరం అయితే టుగెదర్గా జాయిన్ అయిపోయి ఫంక్షన్ లాగా చేసుకుంటాము. చూడండి, చికెన్ అయితే ఉడికిపోతుంది. ఈ సూప్ అనేది మనకి దగ్గరికి వచ్చాక సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ముందే సాల్ట్ యాడ్ చేస్తే ఏంటి అంటే ముక్కలకి పడుతుంది. అలా కాకుండా ఇలా కుక్ అయిన తర్వాత మనం దించే ముందు ధనియాల పొడి, గరం మసాలా, మళ్ళీ మనకి ఏదైనా మసాలాస్ కావాలంటే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you for watching.